కుడి ఎడమల బాటలను గమనించుకోవాలా. అదే విధంగానే చిన్న రమణ గారు మరియు అబ్దుల్లాపురం గ్రామవాస్తవులు వంగాల సంజీవరెడ్డి గారు ఇద్దరు వచ్చి జత యజమానికి శాశ్వత సన్మానం చేయవలసిందిగా ఆహ్వానం.
రారు. పదకొండవ గ్రామం, పొట్లపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల నూట అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదు. పన్నెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నాగరాజు గారు, కలుగొట్ల, వెల్దుర్తి మండలం, కమైన్స్ శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో సాయి నిక్షిత్ గారు, మిడ్తూరు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? అన్నా రమణ అన్న రావాలన్నా.
శ్రీ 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 బరకా సంజీవరాయ స్వామి యొక్క పదహైదవ వార్షికోత్సవం తిరునాళ మహోత్సవం శుభ సందర్భాన రైతులకు పరికరం మధ్య రైతు సంబరాలలో భాగంగా ఈవేళ రోళ్లపాడు గ్రామంలో దాతల సంపూర్ణ సహకారంతో తిరిగి ఈవేళ రెండు రెండు పళ్ళ విభాగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కురుక్షేత్ర యుద్ధానికి మొత్తం కని విని ఎరగని రీతిలో మొత్తం బహుమతులు పది బహుమతులు, కానీ వచ్చిన జతలు ఇరవై తొమ్మిది జతలండి, ఇరవై తొమ్మిది జతలు. అదే విధంగానే వంగల సంజీవరెడ్డి గారు అబ్దుల్లాపురం గ్రామవాసులు ఎక్కడ ఉన్నా సరే ఇక కోటి దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నామన్నా, రావాలా మీరు. అదే విధంగానే ఈ కార్యక్రమానికి మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఆ యొక్క ముప్పై వేల మొత్తానికి కూడా బహుకరించిన వారు గౌరవ నందికొట్కూరు గ్రామవాసులు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు డాక్టర్ దారా సుధీర్ గారు మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. రెండవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు ఆ యొక్క మొత్తాన్ని కూడా బహుకరించిన వారు గౌరవ దేశం రాజశేఖర రెడ్డి గారు, తండ్రి దేశం సంజీవరెడ్డి గారు, మాజీ ఎంపీడీసీ సభ్యులు గౌరవ గలియవ గ్రామ వాస్తవులు పదివేల రూపాయలు, ఓటం సుబ్బారావు గారు పరమంచాల గ్రామ వాస్తవులు వారు ఐదు వేల రూపాయలు, పారుమంచాల గ్రామ వాస్తవులు అనకాలి పెద్దన్న గారు ఐదు వేల రూపాయలు. మూడవ బహుమతిగా ఇరవై వేల మొత్తాన్ని రోళ్లపాడు గ్రామ భూషణ గారి జ్ఞాపకార్థంతో వారి కుమారుడు కుమారు సత్యాలు గారు పదివేల రూపాయలు. అదే విధంగానే తిమ్మాపురం గ్రామ వాస్తవులు చిలక సుబ్బయ్య గారు దానం గారి కుమారుడు పదివేల రూపాయలు. నాలుగవ బహుమతిగా పదహైదు వేల మొత్తం ఇచ్చిన దాతలు పెసరవాయి గ్రామ వాస్తవులు గ్రంథివేముల ఎల్లారెడ్డి గారు, అనిల్ కుమార్ రెడ్డి గారు మంచలగడ్డ గ్రామ వాస్తవులు.
వేల శారదా బీరయ్య గారు మొత్తం కలిసి ఉమ్మడిగా పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే విధంగానే ఐదవ బహుమతిగా పది కీర్తి శేషులు రాణి పుష్పలత గారి జ్ఞాపకార్థంతో పొంగుపాల వెంకటరమణ గారు ఇద్దరు కలిసి రోళ్లపాడు గ్రామ వాస్తవ్యులు కురువ ఆదినారాయణ గారు వారి తండ్రి కురువ ముస్వామి గారు నాలుగు వేల రూపాయలు అలా కూడా. అదే విధంగానే రోళ్లపాడు గ్రామ వాస్తవ్యులు ఉప్పరి పొంగుపాల రాజేష్ గారు, ఉప్పరి పొంగుపాల పెద్ద స్వాములు గారు నాలుగు వేల రూపాయలండి. ఏడవ బహుమతిగా ఐదు వేల మొత్తాన్ని కీర్తి చేసిన మేకల సంజయ్ జ్ఞాపకార్థంతో మేకల లక్ష్మీనారాయణ గారు. అదే విధంగానే ఎనిమిదవ బహుమతిగా మూడు వేల మొత్తాన్ని ఈడిగా రమణ గౌడ్ గారు రోళ్లపాడు గ్రామ వాస్తవ్యులు. తొమ్మిదవ బహుమతిగా రెండు వేల మొత్తాన్ని రోళ్లపాడు. పదవ బహుమతిగా వెయ్యి రూపాయల మొత్తాన్ని బొమ్మల శ్రీనివాసులు గారు తండ్రి సుక్కన్న గారి జ్ఞాపకార్థం వారి చేతుల మీదుగా పదవ బహుమతిగా వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. అదే విధంగానే ఆ యొక్క పదవ బహుమతిగా కీర్తి చేసిన బొమ్మలి నరసింహ గారి జ్ఞాపకార్థంతో సుబ్బన్న గారు పదవ బహుమతిగా వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగిందని అనుకుంటున్నా.
ఏదో అంటే పెట్టినారా? నా ఆర్కే బుల్స్ రాలేదండి.
దానా సన్మానానికి రా.
పారుమంచాల గ్రామవాసులు చిన్నరాముడు గారు, కానిస్టేబుల్ గారు, గౌరవ హోంశాఖ డిపార్ట్మెంట్ బాలకృష్ణ సార్ గారు ఇద్దరు వచ్చి జత యజమానిని సెలవుతో సన్మానం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నామని. రావాలనా?
నాకు జత తీస్తాంట, అటు బయటకు వేస్తా మళ్ళా. జత తీస్తాను మళ్ళా సార్.
జత యజమానికి గౌరవనీయులు గౌరవ పారుమంచాల గ్రామస్తులు చిన్నరమణ గారు, అదే విధంగానే బాలకృష్ణ గారు అండి, ఆ యొక్క కానిస్టేబుల్ గారు ఈ యొక్క కార్యక్రమానికి కూడా దాత అండి. ఐదు వేల రూపాయల దాత ఉప్పటి బాలకృష్ణ గారు, కానిస్టేబుల్ గారు, నందికోరు గ్రామస్తులు యూపీఎస్ కానిస్టేబుల్ సార్ గట్టిగా చెప్పండి కొట్టాల. ఈ యొక్క కార్యక్రమానికి అడిగిన తక్షణమే ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
డ్రాలు పన్నెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నాగరాజు గారండి కలుగొట్ల వెల్దుర్తి మండలం కమాండ్స్ శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో సాయి నిక్షిత్ గారు మిడ్తూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పన్నెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు పీరుద్రవరం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాల. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండు.
అదే విధంగానే వచ్చే జతకు గౌరవ రిటైర్డ్ హెడ్ మాస్టర్ గారు గౌరవ నరసింహ గౌడ్ గారు నంద్యాల వారు మరియు ఈడిగ వెంకటేశ్వర్లు గారు రోల్లపాడు గ్రామ వాస్తవులు ఇద్దరు వచ్చి జత యజమానికి శాలువతో సన్మానం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రిటైర్డ్ హెడ్ మాస్టర్ నరసింహ గౌడ్ గారు నంద్యాల గ్రామ వాస్తవులు ఈడిగా వెంకటేశ్వర గౌడ్ గారు రోళ్లపాడు గ్రామ వాస్తవంలో ఇద్దరు ఎక్కడైనా సరే ఈ యొక్క డయాస్ దగ్గర రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేశాయి. ప్రథమ, రెండు, మూడు, నాలుగో స్థానాలకు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా రెండవ రౌండ్లో పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ మూడు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నాగరస్యారెడ్డి కలగొట్ల, వెల్దుర్తి మండలం. ఎడమ వైపున కుడి వైపున ఇంకా టచ్ పళ్ళలోనే ఉంది, కానీ గిత్త చక్కటి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి రెండు గిత్తలు కూడా.
పదమూడవ నెంబర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కల్లూరు మండలం, కర్నూలు జిల్లా వారు పదమూడవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. పద్నాలుగవ నెంబర్గా శ్రీ శ్రీ మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో అంజలి మేడం గారు, వి తిమ్మాపురం గ్రామం, మండలం మంత్రాలయం, జిల్లా కర్నూలు జిల్లా వారు పద్నాలుగవ నెంబర్ వారు రెడీగా ఉండాలా.
కెమెరానా టైమా?
లైవ్ లైవ్
లైవా? ఎక్కడ పోతుంటుంది ఇది?
మొత్తం పోతట.
మొత్తం దేశం అంతా పోతుంది. టీవీలో చూడొచ్చా? యూట్యూబ్లో వస్తుంది. యూట్యూబ్లో టీవీ పెట్టుకుంటే టీవీలో యూట్యూబ్లో వచ్చి వస్తుంది.
పదమూడు బయలుదేరి రావాలా గోపాలన్న, బయలుదేరి రావాలా జత.
ఇంకా చిలకాల దెబ్బలలో నీకే
బాగుంది సందడి.
బాగుంది. పెట్టినాక బాగుండదు సందడి. మనకు వచ్చింది పేరు నిలబడుతుంది. ఎన్నాళ్ళు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఉండాలే.
తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేశాయి.
ఎన్నాళ్ళు
ఏడవ స్థానానికి వెనుకబడి ఉన్న ఎనిమిదవ స్థానానికి కూడా వెనుకబడి ఉన్నారు. తొమ్మిదవ స్థానానికి కూడా మీ జత ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నాగరాజు గారు కలుగొట్లాంటి కమాండ్స్. శ్రీ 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 భరత సంజీవరాజ స్వామి వారి ఆశీస్సులతో సాయి నిక్షిత్ గారు మిడ్తూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అదే విధంగానే ఇదే కోర్టు పక్కన యొక్క కుడి వైపున ఈవేళ మధ్యాహ్నం రెండు గంటలకు కూడా పొట్టెల పందెం ఉంటుందండి. మధ్యాహ్నం భోజనం తర్వాత ఇదే కోర్టు అదే ఎద్దుల పందాలు యథావిధిగా ఉంటాయి. ఇవి ఇదే అదే అదే. మధ్యాహ్నం రెండు గంటలకు మధ్యాహ్నము రెండు గంటలకు యథావిధిగానే ఆ యొక్క పొట్టెల పందెం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క పొట్టెల పందెంలో పాల్గొనే వాళ్ళు మధ్యాహ్నం రెండు గంటలకు కూడా కమిటీ వాళ్ళ దగ్గర పేరు నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామని.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదవ స్థానానికి మీ జత ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అదే విధంగానే వచ్చే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరానికి కూడా అక్షరాల కని విని ఎరగని రీతిలో యాభై వేల రూపాయలండి. బైరాపురం గ్రామ వాస్తవ్యులు తెలుగుదేశం పార్టీ నాయకులు గౌరవ ముల్లా శాల్మే గారి కుమారుడు మహమ్మద్ రఫీ గారు వచ్చే సంవత్సరానికి అడిగిన తక్షణమే తన వంతు ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క బరక సంజయ స్వామి యొక్క పదహార వార్షికోత్సవానికి అక్షరాల యాభై వేల రూపాయలు. మరి ఐదు వేలు కాదు, పదివేలు కాదు, పదహైదు వేలు కాదు, ఇరవై కాదు, ముప్పై కాదండి, యాభై వేల రూపాయలు అంటే మరి ఆశామాష కాదు. వారికి వారి కుటుంబానికి ఎల్లవేళలా ఆ యొక్క శ్రీ శ్రీ బరక సంజయ స్వామి ఆశీస్సులు ఉండి ఎల్లవేళలా వారి పనులతో పిల్ల పాపలతో అదే అన్నగారంటే ఇదే కొట్టు తప్పుకున్నారు భాషా గారు అన్నగారు. గౌరవ యాభై వేల రూపాయలు మహమ్మద్ రఫీ అంటే ఈయండి యాభై వేల రూపాయలు. మరి ఒకసారి గట్టిగా చెప్పండి కూడా, యాభై వేల రూపాయలు అంటే ఆశామాష కాదు. ఓకేనా? Thank you.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషములు ఉన్నది. పదవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, ఈరోజు దేవస్థానంలో స్వామివారిని దర్శించుకోవడానికి ఒక భక్తుడు వచ్చాడు. అందరూ వచ్చారు, కానీ ఈ భక్తుడు దర్శించుకునే టైంలో సెల్లు మొన్ననే తెలియదు, తెలిసో తెలియదో మొన్ననే సెల్లు కొనుక్కున్నాట ఇరవై వేల రూపాయలు. కావున ఈ భక్తులలో పొరపాటున కింద పడింది కానీ లేదా ఒకవేళ దొరికినా కానీ సంజీవరాయ స్వామి సన్నిధిలో ఈరోజు మహా ఉత్సవములు జరుగుతున్నవి. మీరు కూడా ఆలోచించి దయచేసి దొరికిన వారు ఈ కోర్టు ఆవరణలోకి తెచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, మరీ మరీ కోరుతున్నాం. సమస్యలున్నా కొనుక్కున్నాడు, ఆ సమస్యలకు.
దేవస్థానం.
పూర్తి చేస్తాయి. మీరు పదవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగాల.
డ్రాలో పదమూడవ నెంబర్గా శ్రీ రేణుకా ఎల్లమ్మ మండలం కర్నూలు.
నిమిషము ఉన్నది.
బాబు కర్రా ఒరే ఒరే ఒరే.
సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. కుడివైపున లాగుతున్నటువంటి గిత్త టచ్ పళ్ళలోనే ఉందండి. కానీ ఎలాగైనా ఈ యొక్క పోటీలో పాల్గొనాలనే సమయం పది సెకండ్లు. ఈ యొక్క బరక సంజీవరాయ స్వామి దేవస్థానం నందు పోటీలో పాల్గొనాలని పోటీకి రావడం జరిగింది. సమయం పూర్తయినది. డ్రాలు పన్నెండవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నాగరాజు గారు కలుగొట్ల కమైన్స్ శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి వారి ఆశీస్సులతో సాయి నిక్షిత్ గారు మిడ్తూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా వారి ఎడజత. సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి ఏడు రౌండ్లు పూర్తి, అనగా రెండు వేల వంద అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అందుబాటులో లేదండి. పదమూడవ జతగా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం కర్నూలు మండలం.